Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనము ఆ గురుచరిత్ర యొక్క అధ్యాయం వన్ గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఫస్ట్ అధ్యాయంలో వాసుదేవానంద సరస్వతి యొక్క ఉపోద్ఘాతాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ గంగాధర సరస్వతి యొక్క ఉపోద్ఘాతం గురించి మనం తెలుసుకుందామండి. ఈ వాసుదేవానంద సరస్వతి తర్వాత గంగాధర సరస్వతి తర్వాత కథ అనేటువంటిది ఉంటుందని చెప్పాను కదా. ఇప్పుడు అందులోనే ఇది రెండో వీడియో అండి, అధ్యాయం వన్లోనే రెండో వీడియో. ఇప్పుడు మనం గంగాధర సరస్వతి స్వామి రాసిన ఉపోద్ఘాతం గురించి తెలుసుకుందాం. శ్రీగురుని అనుగ్రహానికి పాత్రుడై సాకరే అను పేరు ప్రసిద్ధికెక్కిన సాయందేవుడను బ్రాహ్మణుడు మా పూర్వీకుడు. ఎవరు వాళ్ళ పూర్వీకుడు? ఆ సద్బ్రాహ్మణుడు ఎవరు? సాయందేవుడు. ఆయనది ఆపస్తంభ శాఖ, కౌండిన్యాస గోత్రము. వారి కుమారుడు దేవరాజు, అతని కుమారుడు గంగాధరుడే మా తండ్రి గారు. ఆయన శ్రీగురునికి భక్తుడు. అంటే గంగాధర సరస్వతి యొక్క తండ్రి గారు ఎవరు? గంగాధరుడు. ఓకే, ఆయన యొక్క తండ్రి గారు అన్నట్టు. ఆయన శ్రీగురునికి చాలా భక్తుడు అన్నట్టు. మా తల్లి యొక్క తండ్రి గారిది అశ్వలాయన శాఖ, కశ్యప గోత్రం, కశ్యాపస గోత్రం. ఆయన జహ్ను భగీరథ మహర్షుల వంటి వారు. మా తల్లి చంపాదేవి పార్వతీదేవిని పోలిన పతివ్రత. ఆయన తల్లి ఎవరు? చంపాదేవి అన్నట్టు. ఈ రచనకు ముందు నా తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి సద్గురును స్మరించడం వలన నా బుద్ధి ప్రకాశవంతం అవుతున్నది. అంటే ఆయన ఈ రచన చేసేటప్పుడు ఎవరిని స్మరించుకున్నాడు? తన తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించినట్లు స్మరించుకొని తన సద్గురును స్మరించుకున్నాడు. ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు ఈ చరిత్ర చదివేటప్పుడు మీరు ఏం చేయాలి? మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళని స్మరించుకొని, మీకు ఎవరైతే గురువు ఉంటారో వాళ్ళని స్మరించుకొని పారాయణం అనేటువంటిది మొదలుపెట్టాలి. అంటే మనం ఏ పని చేసినా ముందుగా తల్లిదండ్రులకు నమస్కరించుకొని తర్వాత సద్గురువు నమస్కరించుకొని మనం పని అనేటువంటిది మొదలు పెడితే ఖచ్చితంగా విజయం అనేటువంటిది లభిస్తుంది అనేటువంటిది దీని యొక్క అర్థము. ఆ గంగాధరుని కుమారుడైన నా పేరు సరస్వతి, అందుకే గంగాధర సరస్వతి అనేటువంటి పేరు వచ్చింది అన్నట్టు. అంటే సరస్వతి అనేటువంటి పేరు ఎందుకు అనేటువంటిది కూడా ఇందులో ఉంటుందండి. అదే నేను క్లియర్గా చెప్తాను. వేద వేదాధ్యయన పరులు, సన్యాసులు, యతులు, యోగీశ్వరులు, తపస్విలు, సద్గురు భక్తులు అయిన ఓ జనులారా, మీకు నా నమస్కారములు. నేను మీ పాదధూళి వంటి వాడను. రచన సామర్థ్యం లేని నేను కేవలం వంశపారపర్యంగా శ్రీ దత్తానుగ్రహం వండడం వలన శ్రీగురుని ప్రేరణ వల్లను మాత్రమే ఈ రచనకు పూనుకున్నాను. అమృత కుంభం వంటి ఈ శ్రీ గురు చరిత్ర నీకు ప్రసాదించబడినది. నీవి కథ వ్రాయి, దాని వలన నీకు నీ వంశస్థులకు కూడా సర్వము సిద్ధిస్తాయి అని శ్రీగురుడు నన్ను ఆజ్ఞాపించారు అని ఎవరు చెప్తున్నారు? గంగాధర సరస్వతి చెప్తున్నారు. భక్తులు స్మరించిన వెంటనే ప్రసన్నులయ్యే శ్రీ నరసింహ సరస్వతి స్వామి ఆదేశం కామధేనువు వలె ఈ కార్యాన్ని నెరవేర్చగలదు. అంటే కామధేను అంటే కోరినవన్నీ వెంటనే నెరవేరుస్తుంది కదా. సో అలాగే ఈ యొక్క చరిత్ర కూడా అలానే నెరవేరుస్తుంది అన్నట్టు. త్రిమూర్తి అయిన శ్రీ దత్తావతారమైన శ్రీగురుని చరిత్ర అపారము. దానిని సంపూర్ణంగా చెప్పడం ఎవరి తరము కాదు, అంతే కదండి. ఆయన ప్రేరణతో వ్రాసిన ఈ గురు కథను పారాయణం శ్రవణం చేసేవారి వంశము పవిత్రమై రోగాలు పీడలు లేకుండా కలకాలం సిరి సంపదలతో శోభిస్తూ ఉంటుంది. అంటే ఈయన ఏం చెప్తున్నాడు? ఇది ఎవరైతే ఈ పారాయణము గురుకథను ఎవరైతే పారాయణం చేస్తారో లేదా శ్రవణము వింటారో వారు ఇంట్లో ఎలాంటి రోగాలు ఉండవు, చీడపీడలు లేకుండా కలకాలం సిరి సంపదలతో అభివృద్ధి చెందుతూ ఉంటారని చెప్తున్నాడండి. దీనిని సప్తాహ పారాయణం చేసిన వెంటనే కోరికలన్నీ ఫలిస్తాయి. సప్తాహ పారాయణం అనేటువంటి చాలా శక్తిమైనటువంటి పారాయణం అని చెప్పాను కదండి. సో మనం కోరిన వెంటనే కోరికలన్నీ ఫలిస్తాయంట. ఇది నా స్వ అనుభవము, నా స్వ ఇది కూడా నా స్వ అనుభవం అండి. ఇక్కడ అసలు గంగాధర సరస్వతి అలానే చెప్తున్నారు. ఇప్పుడు నేను కూడా స్వయంగా ఈ అనుభూతిని పొందానండి. మీరు కూడా ఇది చదివి ఇలాంటి అనుభూతిని మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నెక్స్ట్, నేను అల్పుడనైనప్పటికీ శ్రీగురుని అనుగ్రహం వలన నా నోటి నుండి వెలువడే ఈ దత్తాత్రేయ కథ అల్పమైన తేనెటీగ నోటి నుండి లభించే తేనెలాగా, విలువలేని ముత్యపు చిప్ప నుండి లభించిన విలువైన ముత్యంలాగా, కాకిరెట్ట నుండి మొలచిన దివ్యమైన అశ్వత్థ వృక్షంలాగా, అంటే రావి వృక్షంలాగా. కాకిరెట్ట నుంచి ఏమొస్తుందండి? రావి చెట్టు వస్తుంది కదండి. సో అలా అభిష్టాలు జ్ఞానము కూడా ప్రసాదించగలదు. కాకిరెట్ట అనేటువంటిది దానికి ఎలాంటి విలువ అనేటువంటిది ఉండదు. కానీ ఆ రెట్ట నుండి వచ్చినటువంటి వృక్షము ఏ వృక్షము? రావి చెట్టు. రావి చెట్టులో సకల దేవతలు నివసిస్తారు కదండి. ఆ వృక్షానికి ఎంత విలువ ఉంటుంది, అలాగే ఇది కూడా అంత జ్ఞానము అనేటువంటిది ప్రసాదించగలదు, అభిష్టాలు అనేటువంటిది నెరవేర్చగలదు అని చెప్తున్నాడండి. నెక్స్ట్ ప్రస్తావన. ముముక్షువులు పూర్ణసిద్ధుడైన గురువును ఆశ్రయించి తీరాలని ప్రపంచంలోని సర్వమత గ్రంథాలు మహనీయులు చెబుతున్నారు. కానీ పూర్ణుడైన గురువు ఎలా దొరుకుతాడు? అంతే కదండి. ఆయనను గుర్తించడం ఎలా ఎలా గుర్తించగలము? అంతటి గురువు తారసిల్లిన మనలోని దోషాల వలన వారిని గుర్తించడం అంతే కదా. అలాంటి ఒక మంచి గురువు మనకు లభించినా కూడా ఇతను నిజమైన గురువేనా కాదా అనేటువంటి ఆలోచనతో చాలామంది ఉంటారండి. ఇనుప ముక్కకున్న తుప్పును తొలగించేదాకా అయస్కాంతం వైపు ఆకర్షించబడదు కదా, అంతే కదండి. ఇప్పుడు ఇనుప ముక్క ఉంది, దాని యొక్క తుప్పును మనం వదిలేస్తేనే అది అయస్కాంతం వైపు ఆకర్షించబడుతుంది. అలాగే మనలో ఉన్నటువంటి పాపాన్ని మనం తొలగించుకుంటేనే మనకు ఆ జ్ఞానం అనేటువంటిది అలవడుతుందని దీని అర్థం అండి. నెక్స్ట్, స్వల్పంగా పాపం చేసిన వారికి జప ధ్యానాలు ప్రాయశ్చిత్తాలు ఉపయోగపడతాయి. కానీ అధికంగా పాపాలే చేసే సామాన్యులకు సద్గురువు సేవ ఒక్కటే ప్రాయశ్చిత్తం మని శాస్త్రం. ఎక్కువ పాపాలు, ఇప్పుడు కొన్ని పాపాలు చేస్తుంటారు కదండి, వాళ్ళకు జపము, ధ్యానము, ప్రాయశ్చిత్తాలు ఉపయోగపడతాయి అటండి. ఇప్పుడు మామూలుగా పూజలు చేసుకొని జపాలు చేసుకుంటారు కదా, సో అవి ఉపయోగపడతాయి కొన్ని పాపాలు చేసిన వాళ్ళకి. ఒకవేళ అధికంగా పాపాలే చేసే వారు ఉంటారు కదండి, వాళ్ళకు ఖచ్చితంగా ఏంటిదంటే సద్గురు సేవ చేయాలి అని చెప్తున్నారండి. మొదట ముముక్షు గురుచరిత్ర వంటి గ్రంథాలు పారాయణం లేక శ్రవణం చేస్తే హృదయం పరిశుద్ధమై ముముక్షుతత్వము, గురుభక్తి అంటే సద్గురు సమాగమం కోసము ఆకాంక్ష తీవ్రమవుతాయి. ఫస్ట్ ఏం చేయాలంటే గురుచరిత్ర వంటి గ్రంథాలను మనం పారాయణం చేయాలి. అప్పుడు మన హృదయం అనేటువంటిది పరిశుద్ధం అవుతుంది అని చెప్తున్నాడండి. అప్పుడు గురుభక్తి అనేటువంటి మన మనసులో కలుగుతుంది. అప్పుడే దైవకృప చేత సద్గురు సమాగమం జరుగుతుంది. ఈ గ్రంథ మహిమ వలన స్వప్నంలో తాను ఆశ్రయించవలసిన సద్గురు ఎవరో తనకు తెలుపబడుతుంది. అప్పుడు ఒకవేళ మీ గురువు ఎవరో మీకు తెలియదు అనుకోండి, అప్పుడు మీకు మీ కలలో తెలుస్తుంది మీ గురువు ఎవరు అనేటువంటిది. స్వామి స్వప్నంలో కనిపించేలా చేస్తారు మనకు. ఈ అధ్యాయం ఓకే. అంతవరకు శ్రీగురుడు పారాయణం ఈ అధ్యాయంలో నామధారకుడు చేసినట్లు నిరంతర ప్రార్థనలు చేస్తూ ముముక్షువు వేచి ఉండాలి. అప్పుడు మాత్రమే ఎట్టి సంశయానికి తావు లేకుండా పరిపూర్ణుడైన సద్గురువుతో సమాగమం ప్రాప్తిస్తుందని ప్రథమ కర్తవ్యం బోధిస్తుంది అధ్యాయం. అర్థమైంది కదండి. సో మనకు సద్గురువు ఎవరో, మన గురువు ఎవరో కూడా ఈ చరిత్ర మనకు చదవడం ద్వారా మన స్వప్నంలో మనకు తెలుస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి.
అర్థమైంది కదండి గంగాధర సరస్వతి చెప్పింది ఏంటి? మనకు ఈ కా పారాయణం అనేటువంటి శ్రవణం చేసిన, పారాయణం సప్తాహ పారాయణం చేసిన మనకు ఎలాంటి కోరికలు ఉన్నా ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పాడు. అలాంటి వారి ఇంట్లో ఎలాంటి రోగాలు ఉండవు, సిరి సంపదలతో అభివృద్ధి చెందుతారు అని తెలియజేశారండి. నెక్స్ట్ వీడియోలో మనము అధ్యాయం వన్కు సంబంధించి కథ అనేటువంటిది ప్రారంభించుకుందామండి. Thank you for watching.